అందరికీ నమస్కారం అండి. ఉత్తర రంగనాథ్ ఆలయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. నీళ్ల మధ్యలో కనిపించే ఆలయము, ఐదంతస్తుల రాజగోపురము, అబ్బురపరిచే నిర్మాణ శైలి, భక్తులకు దైవదర్శనంతో పాటు అరుదైన తంజావూరు చిత్రాలను చూసే భాగ్యము, ఇవన్నీ శ్రీరంగాపురంలోని రంగనాథస్వామి ఆలయంలో కనిపించే విశేషాలు. ఉత్తర రంగనాథ ఆలయంగా పేరుగాంచిన ఈ క్షేత్రాన్ని వనపర్తి సంస్థానాధీశులు నిర్మించారు. ప్రముఖ రంగనాథ క్షేత్రం అంటే శ్రీరంగమే. కానీ కోరినప్పుడల్లా అక్కడికి వెళ్ళాలంటే మాటలా. అలా వెళ్ళలేని ఒక భక్తుడిని అనుగ్రహించటానికి రంగనాథుడు శ్రీరంగాపురంలో కొలువు తీరాడని చెప్తుంటారు. తెలంగాణలోని వనపర్తి జిల్లా శ్రీరంగాపురం మండలంలో ఉన్న ఈ ఆలయానికి శ్రీరంగ క్షేత్రానికి కొన్ని పోలికలున్నాయి. అందుకే దీనికి ఉత్తర శ్రీరంగం అనే పేరు వచ్చింది. స్థల పురాణం విషయానికి వచ్చినట్లయితే రంగనాథుడు వనపర్తి సంస్థానాధీశుల కులదైవము. వనపర్తిని పాలించిన రాజా గోపాలరావు ప్రతి సంవత్సరం తమిళనాడులోని శ్రీరంగం వెళ్ళేవారు. అక్కడ స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలలో పాల్గొనటము ఒక ఆనవాయితీగా పాటించేవారు. ఒకసారి గోపాలరావు శ్రీరంగం వెళ్ళినప్పుడు తీవ్రమైన అస్వస్థతకు గురయ్యారట. అయినా ఆలయానికి చేరుకొని స్వామిని పూజించి అనారోగ్యం కారణంగా తరువాత సంవత్సరం స్వామిని దర్శించుకునే భాగ్యం కలగకపోవచ్చని బాధపడుతూ నిద్రలోకి జారుకున్నారట. అప్పుడు రంగనాథుడు ఆయనకు కలలో కనిపించి తాను వనపర్తిలోనే ఉన్నానని చెబుతూ ఆ వివరాలన్నీ తెలియజేశారట. తరువాత రాజు వనపర్తి చేరుకొని స్వామి విగ్రహం జాడను తెలుసుకోవటానికి ప్రయత్నించారు. ఒక పెద్ద మట్టి చెట్టు కింద ఒక పెద్ద చెట్టు కింద పుట్ట కనిపించింది. ఆ మట్టిని తొలగిస్తే శేషతల్పం పైన శయనించిన రంగనాథుడు స్వామికి సేవ చేస్తున్న శ్రీదేవి భూదేవి అమ్మవార్ల విగ్రహము దర్శనమిచ్చింది. స్వామి కలలో చెప్పినట్లుగానే వేదోక్తంగా రంగనాథుని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారట. క్రమంగా వారి వంశస్థులు ఆలయాన్ని అభివృద్ధి చేశారు. కావేరీ నది ఒడ్డున శ్రీరంగం ఉంటుంది. దాన్ని తలపించేలా ఈ ఆలయం చుట్టూ చెరువును తవ్వించి రంగసముద్రం అని పేరు పెట్టారు. అంటే సరస్సు మధ్యలో ఆలయం కనిపిస్తుంది. ఐదంతస్తుల గోపురంతో మరొక ద్వారాన్ని చూడవచ్చు. వాటిని దాటుకుంటూ లోపలికి వెళితే భక్తులకు అపార శిల్ప సంపద స్వాగతమిస్తుంది. వాటి మధ్యే గర్భగుడిలో శయన రూపంలో రంగనాథుడు శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిస్తాడు. ఆ తరువాత మహాలక్ష్మి సీతారామచంద్రులు, కస్తూరి రంగనాథుడు, హనుమంతుడు, గోదాదేవి తదితర దేవతామూర్తుల ఉపాలయాలను మనం చూడవచ్చు. ఈ ఆలయంలో ఉన్న ఒక స్తంభాన్ని రాయితో మీటితే స్వరాలు పలుకుతాయి. ఈ ఆవరణలో దాదాపు మూడు వందల సంవత్సరాల కిందట తయారు చేసిన తంజావూర్ చిత్రపటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అప్పటి రాజులు తంజావూర్ చిత్రాలు తయారు చేయించి తమ సంస్థానాలలో భద్రపరుచుకున్న కొన్నాళ్ల క్రితము భక్తుల సందర్శన కోసము ఆలయానికి తరలించారు. వాటిలో రంగనాథుడు, శ్రీకృష్ణుడు, శివపార్వతుల కళ్యాణము, క్షీరసాగర మదనము, కురుక్షేత్రంలో శ్రీకృష్ణుని విశ్వరూపము, ఇలా దాదాపు అరవై వరకు చిత్రపటాలు కనిపిస్తాయి. ఇక శ్రీరంగపురంలో నిత్యపూజలతో పాటు ముక్కోటి ఏకాదశి, బ్రహ్మోత్సవాలు, అభిషేకాలు, రథోత్సవము అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఈ వేడుకల్లో పాల్గొనటానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక వాసులు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. హైదరాబాద్కి దాదాపు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. రైల్లో వెళ్ళాలనుకునే భక్తులు గద్వాల్ రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి ఆటోలు, బస్సులు ఉంటాయి. రోడ్డు మార్గంలో పెబ్బేరు మీదుగా ఆలయానికి వెళ్ళవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.